గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు కూడా బహుశా నిన్న ఒక షార్ట్ చూసినప్పుడు చాలామంది రాత్రికి రాత్రి బాప్తీసాలు పొందుతున్నారు. చూసి ఉంటారు గుడారాలు పొందుతారు. నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే వాక్యం చెప్పడం, ఆల్టర్ ఇవ్వడం, ఆ రాత్రికి రాత్రి బాప్తీసాలు, లైట్లు వెలుగులు బాప్తీసాలు ఇచ్చేస్తున్నారు. చాలా సంతోషం అనిపించింది. ఎందుకని ఏ విధము చేతనైనాను ఆత్మలు ఏం చేయబడాలా? రక్షణలోకి నడిపించబడాలి. నిజంగా అనిపించింది. yesannagaru అప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేశారు, 48 సంవత్సరాలు వచ్చింది, ఇప్పుడు 48వ గుడారాల పండుగ. నిజంగా సంతోషం అనిపిస్తుంది. కొన్ని లక్షల మంది ప్రజలు ఆ ప్రాంతానికి అటెండ్ అవుతున్నారు, కొన్ని లక్షల వేల మంది ప్రజలు బాప్తీసాలు పొందేస్తున్నారండి. దేన్ని బట్టి? ఏం విని? వాక్యాన్ని విని. ఎంతోమంది అన్యుల రక్షణ పొందుతున్నారు. విచిత్రమైన తెలుసా, ఇంత గొప్ప కార్యం ఓ ప్రక్క జరుగుతూ ఉంటే దీని మీద కొంతమంది వీడియోలు చేస్తున్నారు. ఏంటి వీడియోలు అని అంటే, గుడారాల పండుగ క్రొత్త నిబంధన కాదు, గుడారాల పండుగ ఇప్పుడు చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి దీన్ని విమర్శిస్తున్నారు. నేను ఎప్పుడూ ఒక మాట చెప్తానండి, లెంటి డేస్ చేస్తావో, గుడారాల పండుగ చేస్తావో, లేకపోతే ఏది చేస్తావో, ఏదో వంకన క్రిస్మస్ చేస్తావో, ఉపవాసాలు పెట్టుకుంటావో, సువార్త సభలను పెట్టుకో, ఏదో వంకన సువార్త ప్రకటించడం మంచిదా కాదా? మంచిదా కాదా? మంచి జరిగి ఆత్మలు కట్టబడుతున్నప్పుడు దాన్ని ఎందుకు విమర్శించాలి సేవకులుగా? ఏ విధము చేతనైనాను, బైబిల్ ఏంది, ఏ విధము చేతనైనా ఒక ఆత్మను ఏం చేయాలి? ఏ విధము చేతనైనా సువార్త ఏం చేయాలి? ప్రకటించాలి. అది ఏ వంక అయితే ఉంది, ఆదివారం ఆరాధన అయితే ఉంది, సువార్త సభ అయితే ఉంది, ఉపవాస ప్రార్థన అయితే ఉంది, ఏదో వంకన ప్రజలను పిలిచి సువార్త అందింపచేసి రక్షణలోనికి నడిపిస్తే గొప్ప విషయమే కదండి. కానీ కొంతమంది అర్థం పర్థం లేని సేవకులు, నేను వాళ్ళని కూడా విమర్శించాలనుకోవట్లేదు, కానీ కొంతమంది సేవకులు ఏం చేస్తున్నారు తెలుసా, దీన్ని కూడా విమర్శిస్తున్నారండి. ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా. ఇప్పుడు వాళ్ళు ఎంతో భారం కలిగి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎందుకు చేస్తున్నారు అంటే, దీనివల్ల కొన్ని ఆత్మలు ఏం చేయబడుతున్నాయి? రక్షించబడుతున్నాయి. కొన్ని ఆత్మలు రక్షించబడుతున్నప్పుడు దాని మీద కామెంట్ చేయాల్సిన అవసరమే ఉంది. కొన్ని వేల మంది రక్షణలోకి నడిపించబడుతున్నారు కదా, దీనిపై కూడా వీడియోలు పెట్టడం, గొప్ప గొప్ప దైవ సేవకులను విమర్శించడం. నేను చెప్తున్నాను, నీకు చేతనైతే వాక్యం చెప్పు, వాక్యం చెప్పి కొన్ని వందల మందినో వేల మందినో లక్షల మందినో నీ స్థాయిని బట్టి, నీ స్థాయి 10 మంది నడిపించిన, ఇద్దరు నడిపించిన, ఐదుగురు నడిపించిన, 10,000 మంది నడిపించిన, లక్షల మంది నడిపించిన, కోట్ల మంది, 10 మంది నడిపించిన సువార్తే, ఇద్దరు నడిపించిన సువార్తే, ఏదైనా సువార్త చేయండి. సువార్త వదిలేసి గొప్పగా పరిచయం చేస్తున్న సేవకులు ఏం చేస్తున్నారు వీళ్ళు? దాన్ని కూడా విమర్శిస్తున్నారని చాలా బాధ అనిపిస్తుంది. సక్సెస్ అవ్వట్లేదా? గవర్నమెంట్ ట్రైన్స్ వేస్తుంది, గవర్నమెంట్ బస్సులు వేస్తుంది. ఎందుకు అంటే ప్రపంచ నలుమూలల నుంచి దానికి ప్రజలు వస్తున్నారు లేదా? వస్తున్నారు కదా. అయితే రావడం ఒకటేనా? పోనీ అక్కడ ఏమన్నా అన్య సంబంధమైన కార్యక్రమాలు జరుగుతున్నాయా? లేదు. ఎంత అద్భుతంగా గొప్ప గొప్ప దైవ సేవకులు వస్తున్నారు, మినిస్ట్రీలో సేవకులు వస్తున్నారు, వాళ్ళే కదండి సువార్త ప్రకటిస్తున్నారు, సువార్త ప్రకటిస్తున్నారు, ఆత్మలు కట్టబడుతున్నారు. 3 దినాలు ప్రజలు అక్కడ లీనమైపోయారు. యేసు ప్రభు వారు పరిచర్య చేస్తున్నప్పుడు ఎలా ప్రజలు ఆహారాన్ని మానుకుని ఎలా అయితే అక్కడ వాక్యాన్ని వింటున్నారు, ఈరోజు కాన్వికేషన్స్లో కూడా ప్రజలు ఆ రీతిగా జరుగుతూ ఉంటే దీనిపై కూడా ట్రోలింగ్ చేసేవాళ్ళు. ఈ రోజున క్రైస్తవ్యానికి విరోధులు ఎవరో కాదండి, క్రైస్తవులే.
కొంతమంది క్రైస్తవ సేవకులే, నేను మళ్ళీ చెప్తున్నాను, మన పరిచర్య ఏదో మనం చేసుకుంటే మంచిది, లేదా కొన్ని ఆత్మలు కడితే మంచిది. గొప్పగా సేవ చేస్తున్న దైవ సేవకుల గురించి, వాళ్ళు చేస్తున్న కార్యక్రమాల గురించి అది విమర్శ మాత్రం చేయొద్దు. ఎందుకంటే అక్కడ ఆత్మలు కట్టబడుతున్నాయి కదండి. కొన్ని అన్య సంబంధమైన కార్యక్రమాలు, వ్యతిరేకమైన కార్యక్రమాలు, సాతాను కార్యక్రమాలు జరిగితే మనం విమర్శించినా తప్పు లేదు. కానీ అలాంటివి అక్కడ జరగనప్పుడు దాని గురించి విమర్శించడం తప్పు. ఇప్పుడు ఇది ట్రెండ్ అయిపోయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీగా కదండి, మొబైల్ డేటా ఫ్రీ, అన్లిమిటెడ్. ఒక మొబైల్ పట్టుకున్నాడు, దానికి ఖర్చు అక్కర్లే, కెమెరా కూడా అక్కర్లే. ఒక మొబైల్ పట్టుకున్నాడు, వీడియో చేస్తాను, యూట్యూబ్ ఫ్రీ, దానికి కాస్ట్ లేదు. నోరే కదా, పెట్టేస్తాడు, ఫేస్బుక్లో పోస్ట్ పెట్టేస్తాడు, యూట్యూబ్లో పోస్ట్ పెట్టేస్తాడు. ఈ టెక్నాలజీ ఏదో నువ్వు సువార్త ప్రకటించడానికి వాడొచ్చు కదా, వాడరు. మీకు అర్థమవుతుందండి? అందుకే నేను దయచేసి సేవకులు ఎవరైనా సరే వాళ్ళని విమర్శించట్లేదు. ఇలాంటి పద్ధతులు మార్చుకుని మనం కూడా దేవుని మాటలు తెలియచేయడం మంచిది.